జి ఎడవల్లి PACS society పరిధిలో ఉన్న సొసైటీ కార్యదర్శి పి శ్రీనివాస్ గారు మనతో పాటు ఉన్నారు. ఈ సొసైటీ పనితీరు ఎలా ఉందో తెలుసుకుందాం వారి మాటల్లోనే. సార్, ఈ సొసైటీ పరిధిలో వడ్ల కొనుగోలు కేంద్రాలు ఎన్ని ఓపెన్ చేశారు, వాటి పనితీరు ఎలా ఉందో చెప్పండి.
అందరికీ నమస్కారం. PACS జి ఎడవెల్లి సంఘ తరఫున పీపీసీ బోయినపల్లి అని ఒక కేంద్రాన్ని పెట్టినామండి. ఈసారి ఒక కేంద్రాన్ని పెట్టినాం.
మీరు ఈ సొసైటీ పరిధిలో కొనుగోలు కేంద్రం ఒకటి ఓపెన్ చేసినాం అంటున్నారు. ఏ ధాన్య సేకరణ జరుగుతుంది?
సార్, మేము దొడ్డు ధాన్యం సేకరణ చేసినాం సార్. సన్నాలు అయితే లేదు, మండలంలో ఇచ్చారు సన్నాలు. దొడ్డుది మాత్రం మేము పీపీసీ బోయినపల్లి ద్వారా కొనుగోలు చేసినాం.
ఇప్పుడు మీరు దొడ్డు ధాన్యం రకం ధాన్యాన్ని మీరు సేకరణ చేస్తున్నారు. దొడ్డు ధాన్యంలో ఏ గ్రేడ్కి ఎంత, బి గ్రేడ్కి ఎంత మద్దతు ధర? కూర్చో.
2320
A grade, B grade 2300 ఓకే సార్, మీరు ఈ కొనుగోలు కేంద్రాలలో కనీస సౌకర్యాలు అంటే టెంట్ కానీ, మంచినీటి వసతి కానీ, ORS ప్యాకెట్లు, మెడికల్ కిట్ కానీ అందుబాటులో ఉంచారా అవి?
300 B grade ఉంది సార్. అన్ని అందుబాటులో ఉంచినాం సార్. టెంట్ వేయించినాం. అంటే టెంట్ మాకు ఒక షెడ్ లాంటిది ఆల్రెడీ మా సెంటర్లోనే ఉన్నది. ఏది మన రేకుల షెడ్ ఉన్నది, plus water supply, water cans అవి కుండలతో ద్వారా పెట్టినాం. ప్లస్ మళ్ళీ ORS ఇవన్నీ హెల్త్ వాళ్ళ ద్వారా అందుబాటులో ఉండేటట్టు చూసాం సార్.
ఇది మీరు చేసే వడ్ల కొనుగోలు కేంద్రంలో అంటే ధాన్య సేకరణ ఎంత చేపట్టింది సొసైటీ, ఇంకా ఎంతవరకు టర్న్ ఓవర్ అయింది?
సార్, మాకు ఇప్పుడు 12,000 క్వింటాల్స్ వరకు అయినాయి సార్. మేము 15,000 వరకు ఎక్స్పెక్టేషన్ చేసాం, కానీ 12,000 వరకు అయితే కొనుగోలు చేసాం సార్.
మీరు కొనుగోలు చేసిన ధాన్యాన్ని ఇప్పుడు మీకు ఆ మిల్లర్ల నుంచి ఏమైనా ఇబ్బందులు ఎదురయ్యా? మరి ఎట్లా సాఫీగా జరిగిందా?
సార్, మిల్లర్ల నుంచి ఎలాంటి ఇబ్బంది కాలేదు సార్. మేము ఇక్కడ 17 మాయిశ్చర్ని చూసే మేము కొనుగోలు చేసాం సార్. అవి అక్కడ పోగానే మంచిగా దిగేది సార్. అట్లనే ఇక్కడ మనం కరెక్ట్గా తేమ శాతాన్ని చూసుకొని మన క్వాంటిటీ మంచిగా ఉందా లేదా, క్వాలిటీ బాగుందా, ఇవన్నీ చూసుకొని పంపించాం సార్. అవి మాకైతే ఎలాంటి ఇబ్బంది జరగలేదు సార్.
మీ కొనుగోలు ప్రక్రియ ముగిసిన తర్వాత రైతు ఖాతాలో ఎంత కాలంలో డబ్బు జమ అవుతుంది?
సార్, మాకు 3-4 డేస్లలో మేము అప్డేట్గా అందరికీ వేసేసాం సార్. 3-4 డేస్లోనే వేసినాం సార్ అమౌంట్స్.
మీ సొసైటీ పరిధిలో మీరు అంటే సభ్యతల సంఖ్య ఎంత, సభ్యత రుసుము ఎంత వసూలు చేస్తున్నారు?
సార్, మాది 3,350 సభ్యత్వాలు ఉన్నాయి సార్. మేము 300 రూపాయలు, 350 రూపాయలు సభ్యత్వ ఫీజు సార్. 300 షేర్స్ అని వాటాధనం కింద 50 రూపాయలు ప్రవేశ రుసుము అని తీసుకుంటాం సార్. 350 రూపాయలు మేము కలెక్ట్ చేస్తాం సార్ ప్రతి రైతు దగ్గర. అయితే 300 రూపాయలు వాళ్ళకి వాటాధనం అని వాళ్ళ పేరు మీద ఉంటుంది సార్. ఒక 50 రూపాయలు దాని ఫీజు, అడ్మిషన్ ఫీజు అని తీసుకోగలం
సార్, మీరు వాటాధనం అంటే ఎంత, రైతు వాటాధనం ఎంత?
300 ఉంటుంది సార్ వాళ్ళ షేర్స్.
మీరు ఈ సొసైటీ పరిధిలో రైతులకు రుణాలు కానీ, ఎరువులు కానీ, సబ్సిడీ విత్తనాలు కానీ ఎలా అందిస్తారు?
సార్,
రైతులకు ఎలాంటి సేవలు ఈ సొసైటీ అందిస్తుంది?
మేము సార్ దాదాపు CKC loans 3 కోట్ల వరకు పంపిణీ చేశాం సార్. మనం ఎరువులు ప్రతి 6 నెలలకు ఒకసారి ఎరువుల సీజన్ అప్పుడు ఎరువులు తెప్పించి అమ్మటం జరుగుతుంది సార్. మాకు 100 మెట్రిక్ టన్స్ అని 2 గోదాములు ఉన్నాయి సార్. వీటి ద్వారా మనం రైతులకు అందుబాటులో ఉంటూ పెడతాం సార్.
మీ సొసైటీ పరిధిలో రైతులకు 2 లక్షల రుణమాఫీ ఎంతమందికి అయింది, ఇంకెంతమందికి కాలేదు?
సార్ ఒక 239 మందికి మేము పంపించాం సార్, వచ్చాం సార్ మాకు ఇది రుణమాఫీ. అయితే మేము 320 దాకా పంపాం సార్. ఒక ఇంకా 100 చిల్లర రావాలి, 120 దాకా రావాలి సార్.
ఇంకా ఎంతమందికి కావాలి ఇంకా రుణమాఫీ?
ఇంకా 120 మంది దాకా కాలేదు సార్. అంటే వేరే బ్యాంక్లో ఉండొచ్చు వాళ్ళు, కొన్ని ఇబ్బందుల ద్వారా అట్లా ఉంటుంది. కానీ దాదాపు సార్
ఇప్పుడు కాని వాళ్లకు మీ సొసైటీ నుంచి మీ పాలక మండలి ఏమైనా తీర్మానం చేసిందా? ఆ తీర్మానం చేసిన ప్రతిని అధికారులకు కానీ ఆ గవర్నమెంట్ దృష్టి తీసుకుపోయారా?
మేమైతే ఎలాంటిది చేయలేదు సార్. అది స్టేట్ వైజ్గా వాళ్ళు పాలసీ ఉంటుంది సార్. ఆ పాలసీ ప్రకారం మనం చేయాల్సింది, కానీ మనం ఒక్కలం చేసేది కాదు సార్. అది స్టేట్
అన్ని సొసైటీలు పంపుతున్నది అంటే కాని వాళ్ళకు ఇంకా రైతులకు కావడానికి
కావున వాళ్ళకి వాటి కొరకు మేము
పంపాల్సిన బాధ్యత సొసైటీ కార్యదర్శిగా మీకు ఆ బాధ్యత ఉంది.
ఉన్నది, కానీ మేము దాన్ని అప్డేట్గా చేయలేకపోయినాం సార్.
మరి కాని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వాళ్ళు అంటే కొంతమందికి అయింది, మాకు కాలేదు.
అయితే ఇప్పుడు అట్లని కాదు సార్, ఇప్పుడు వీళ్ళకు రాలేదు అని అంటే కొన్ని కారణాలు వేరే బ్యాంకులో కూడా ఉండొచ్చు సార్, అట్లా కూడా ఉంటాయి, అట్లా కొద్దిగా ప్రాబ్లమ్స్ ఉంటాయి. మేము మాత్రం అందరికీ ప్రభుత్వానికి వెళ్ళి ఎంత చేయాలనో వాళ్ళు పంపించే మాత్రం.
వాళ్ళు ఏమంటారు, 2 లక్షల లోపు మా ఉన్నాయి రుణాలు, ఆ 2 లక్షల రుణమాఫీ కావాలని వాళ్ళు కోరుకుంటున్నారు. ఎందుకంటే ఆధార్ లింక్ అయి ఉంటుంది కాబట్టి ఎవరికి ఎంత ఉంది, ఒకటి తీసేసి ఒకటి కట్ చేస్తే ఇంకా మిగతా ఎక్కువ ఉన్నా కూడా అది కాకుండా ఉండడానికి అవకాశం ఉంటుంది కదా.
ఏం సార్?
ఇప్పుడు 2 లక్షలకు లోపు రుణమాఫీ చేస్తాను, 2 లక్షల వరకు.
అవును.
ఇప్పుడు వాళ్ళకి ఎక్కువ అక్కడక్కడ బ్యాంకులలో ఉందంటున్నారు. సపోజ్ ఈ బ్యాంకుల నుంచి 1,50,000 ఉందనుకుందాం, మిగతా దాంట్లో ఉన్నది కూడా ఒక ఆధార్ కార్డులో చూపిస్తుంది. ఒకటి కట్ చేసేసి మిగతాది ఉంచుతామే కదా.
అవును, అట్లా కూడా వచ్చినాయి సార్, అట్లా కొందరికి వచ్చినాయి. అట్లా ఎటుబడి 2 lakhs లోపు మనకు అది అవుతుంది. మన దగ్గర ఇక్కడ 1,50,000 ఉంటే వేరే దాంట్లో 50,000, ఇక్కడ 1,50,000, అట్లా 2 లక్షల వరకు మాఫీకి వర్తించింది సార్.
ఈ సొసైటీ పరిధిలో బైలా నామ్స్కి అనుగుణంగా పనిచేస్తుందా?
బయలా అంశం అనుగుణంగానే పనిచేస్తారు సార్. మాకు
మీ సొసైటీ రైతులకు ఎలాంటి సేవలు అందిస్తుంది?
మేము వరిధాన్యం కొనుగోలు కేంద్రాలు పెడుతున్నాం సార్, ప్లస్ ఎరువులు అమ్మకాలు చేస్తున్నాం సార్. CKCC loans, LT loans సంబంధించి మేము రైతులకు పంపిణీ చేస్తాం సార్.
వీళ్ళు ఈ ఎల్టీ లోన్లు ఎట్లా అందిస్తుంది?
ఎల్టీ లోన్లు మేము ఇక్కడికి వెళ్ళి మన సార్ అంటే ఎల్టీ లోన్స్ ఇప్పుడు ఆగినాయి సార్ ఈ మధ్య.
వెయిట్ కేట్కి ఇస్తున్నారు, వెయిట్కి ఇస్తున్నారు.
క్రాప్ లోన్స్ మాత్రం, పంట రుణాలు మాత్రం ఈ మధ్య కాలంలో ఇచ్చేసాం సార్.
ఎంత ఇస్తున్నారు ఎకరాకు?
ఒక 3 కోట్ల వరకు ఇచ్చినాం సార్ రైతులకు.
ఎకరాకి ఎంత ఇస్తున్నారు?
ఎకరాకు 45,000 చొప్పున ఇస్తాం సార్.
ఇంట్రెస్ట్ ఎంత పడుతుంది
ఇంట్రెస్ట్ 7% అంటే 60 పైసల వడ్డీ పడుతుంది సార్.
ఇన్ టైంలో కడితే?
ఇన్ టైంలో కడితేనే 60 పైసలు సార్, అది దాటితే ఎక్కువ పడుతుంది సార్, 13%.
అది సెంట్రల్ నుంచి వచ్చేది 3 or 4%.
3% ఉంది సార్ వాళ్ళకు వర్తిస్తుంది సార్. అది మళ్ళీ మేము వాళ్ళు అప్డేట్ కట్టిన వాళ్ళకు 3% సబ్వెన్షన్ అని వస్తుంది. అది మళ్ళీ మేము వాళ్ళకు అకౌంట్ ద్వారా ఇస్తాం సార్, ఎస్బీ అకౌంట్ ద్వారా వాళ్ళకి చెందేటట్టు చేస్తాం.
మీరు అంటే ఈ సొసైటీ పరిధిలో రైతులకు ఖరీఫ్ సీజన్లో, రబీ సీజన్లో భూసారం పెరగడానికి ఎరువులు కానీ విత్తనాలు కానీ ఎలాంటి అందిస్తున్నారు? వాటికి ఇప్పుడు దిగుబడి అంటే భూసారం పెరగడానికి పచ్చి రొట్ట కానీ జిల్లు కానీ అందిస్తున్నారా?
అది లేదు సార్ మాకు, అది మండలంలో ఉంటుంది సార్. మాకు ఇది ఇండిపెండెంట్, ఇక్కడ మండలంలో ఉన్న సొసైటీకి దానికి పర్మిషన్ ఉంది సార్. మాకు ఇక్కడ విత్తనాలకి ఇట్లా పర్మిషన్ ఉంటుంది సార్. అక్కడ ఏవో సార్ వాళ్ళు ఉంటారు, వాళ్ళు సర్టిఫై చేసిన వాళ్ళకు మండలం ద్వారా ఇస్తారు సార్. ఇక్కడ మా ఈ సొసైటీ మాది ఇండిపెండెంట్, అంటే మండలం కాదు మధ్య అన్నట్టు, మండలంలో ఉన్న వాటికే ఉన్నది అది. ఏది సీడ్స్ ప్లస్ పెస్టిసైడ్స్ అది. కానీ మేమైతే ఎరువుల వరకు అయితే అందిస్తున్నాం సార్ రైతులు.
సొసైటీ అంటే రైతులకు అందుబాటులో ఉంటలేదని అంటున్నారు.
రైతులు అంటున్నారు.
అట్లేం లేదు సార్. మొన్నటి దాకా మేము ఎరువులు పంపిణీ చేసినాం సార్. మేము మా దగ్గర అయితే రైతులకు ఎలాంటి ఇబ్బంది లేదు సార్. మేము అప్డేట్గా పనిచేసినాం. ఎంఏఓ సార్ వాళ్ళు విజిట్ చేసి వాళ్ళు చూసి వాళ్ళు కూడా అందుబాటులో ఉండి ఏమేమి అవుతున్నాయి అనేది అందరు డిస్ట్రిక్ట్ లెవెల్గా మనకు లింకప్ ఉంటుంది సార్. అది మనం ఏది కొనుగోలు అమ్మకాలు చేసేటప్పుడు మనం పీఓఎస్ మిషన్ ద్వారా అమ్ముతాం. దాని ద్వారా మనం ఎంత చేస్తున్నాం, రైతులకు ఎంత పంపిణీ చేస్తున్నాం అనే దాని మీద వాళ్ళకి ఎప్పటికప్పుడు అప్డేట్గా తెలిసిపోతుంటుంది సార్.
ఏఎంసీ ఆధ్వర్యంలో వాళ్ళు టార్పాలిన్లు కానీ వ్యవసాయ పరికరాలు కానీ వాళ్ళు సకాలంలో అందిస్తున్నాం అంటున్నారు. రైతులు సొసైటీ నుంచి రాలేవు ఇస్తలేరు అని వాళ్ళు అంటున్నారు. మరి ఎక్కడ జాప్యం జరుగుతుంది? ఎందుకు ఆ టార్పాలిన్లు కానీ వ్యవసాయ పరికరాలు అందించలేకపోతుంది సొసైటీ?
సార్ ఇది వ్యవసాయ మన ఏఎంసీ మార్కెట్ ద్వారా మాకు ఇది మన వేయింగ్ మిషన్స్ ప్లస్ మన టార్పాలిన్స్, మన ఏది మన మాయిశ్చర్ మిషన్స్ ప్లస్ తాల్ మిషన్ ఇవన్నీ ఇచ్చారు సార్. ఇది కాకపోతే మనం రైతులకు సరిపడా మాకు 30 దాకా ఇచ్చారు సార్. మేము ఇట్నే అవసరం అనుకుంటే వాళ్ళకి ఇస్తాం, కానీ ప్రతి రైతుకైతే ఇచ్చేది ఇలా మాత్రం ఎక్కడ లేదు సార్ వాస్తవంగా రైతులకు. ఎందుకంటే మనం కొనుగోలు చేసిన ధాన్యానికి కప్పుకొని తడవకుండా అది మనకు యూజ్ చేసేందుకు అన్నట్టుగా ఒక 30 మాత్రం ఇచ్చారు సార్. రైతులకు మాత్రం ఇచ్చేది ఎక్కడ లేదు సార్. స్టేట్ వైజ్గా
రైతులకు సబ్సిడీ మీద ఇప్పుడు టార్పాలిన్లు కానీ మీ సొసైటీ ఆధ్వర్యంలో మీరు ఉన్నదే రైతుల కోసం కదా, మరి రైతులకు సేవ చేయాలి కదా.
సబ్సిడీ మీద అంటే అది వాళ్ళు ఏఎంసీ వాళ్ళ ద్వారా ఇవ్వాలి సార్ రైతులకి సార్. మాకు అది టార్పాలిన్కి సంబంధించి అయితే మేము ఎక్కడ లేదు సార్, ఎక్కడ ఏ సొసైటీలో ఇవ్వట్లేదు సార్.
అన్ని సొసైటీలు ఇస్తున్నాయి, మీరు ఇస్తలేరు అంటారు. ఏ కార్యదర్శులు కూడా చూడండి, టార్పాలిన్లు అందుబాటులో ఉన్నాయి, మేము దానికి 1400 1200 పెడితే ఖరీదుకు అమ్ముతామని అంటున్నారు.
ఎక్కడ సార్?
కొన్ని కొన్ని దిక్కుల్లోనూ ఉచితంగానే వాళ్ళకు ఆ బస్తాలు కప్పుకోవడానికి కానీ అకాల వర్షాలు సంభవించినప్పుడు వాటిని ధాన్యాన్ని మీద కప్పడానికి ఇస్తున్నాం అంటున్నారు. మీరు మరి ఇవ్వట్లే అంటారు.
మరి మా తరఫున అయితే మేము ఏం చేయలేదు సార్ అలాంటిది. ఎందుకంటే మాకు డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేటర్ డీసీ ఆఫీస్కి వెళ్ళి మాత్రం మాకు ఒక 30 పట్టాలు ఇప్పించారు సార్. అవి మనం తడిచిన వాటికి ఇదైతే ఇట్నే రైతులకు కూడా రైతులు అవి ఉంటాయి కదా సార్, బస్తాలు కొట్టిపెట్టిన వాటి మీద కప్పుకోవటానికి మాత్రం మేము అందుబాటులో తీసుకొని చేసినాం తడవకుండా.
ఈ సొసైటీకి కేంద్ర ప్రభుత్వ గ్రాంట్ కానీ రాష్ట్ర ప్రభుత్వాల గ్రాంట్ కానీ దాంతోపాటు నాబార్డు గ్రాంట్ కానీ ఎలా అందుతుంది?
దాన్ని
మీ సొసైటీ ఎలా ముందంజలో ఉంది?
నాబార్డు మనకు ఎన్డీసీసీబీ అనుబంధ సంస్థగా ఉంటుంది సార్ మాది. ఇది PACS వాటి కింద పనిచేస్తుంది ఎన్డీసీసీబీ కింద. వాళ్ళు నాబార్డుకి వెళ్ళి లోన్స్ తెచ్చి మాకు ఇంట్రెస్ట్కి ఇస్తారు, మేము మెంబర్కి ఇస్తాం సార్ డైరెక్ట్.
ఇప్పుడు ఎంత ముందంజలో ఉంది ఈ సొసైటీ? ఎంత ఉంది ఇప్పుడు అప్పు? ఎంత ఆదాయం?
ఇప్పుడు అప్పు 3 కోట్ల దాకా మనకు అవుట్ స్టాండింగ్ ఉంది సార్. మళ్ళీ రెన్యువల్స్ ఇట్లా మంచిగా జరుగుతున్నాయి సార్.
ఎంత ఇప్పుడు ఎంత ముందంజలో ఉంది సొసైటీ?
ముందని అంటే సార్ 3 కోట్ల ద్వారా 3 కోట్ల టర్న్ ఓవర్ జరుగుతుంది సార్.
ఎన్ని కోట్ల టర్న్ ఓవర్లో ఉంది ఇప్పుడు? అంటే ప్లస్లో ఉందా సొసైటీ? ముందు
ప్లస్ అంటే మనం మీ సి గ్రేడ్లో ఉంది సార్ మాది.
సి గ్రేడ్లో ఉంది. మీరు రైతులకు ఆ రుణాలు అంటే దీర్ఘకాలిక రుణాలు అంటే ఎల్టీ లోన్స్ పశుపోషణ పెంపొందించడానికి మీరు వేటి వేటికి ఇస్తారు?
అవి మేము మోటార్, పైప్ లైను, మన Submersible motor, pipe lines, electric motors అవన్నీ ఉండే సార్. కానీ ఏమైందంటే మాకు కొద్దిగా కలెక్షన్స్ లేక, ఎల్టీ లోన్స్ కలెక్షన్ లేక 50% కలెక్షన్ ఉంటేనే మనం మళ్ళీ అడ్వాన్స్మెంట్ చేసే ఛాన్స్ ఉంటుంది సార్. కొద్దిగా ఈ రుణమాఫీలు అని వీళ్ళు కొద్దిగా కట్టకుండా ఆగేసరికి ఆగినాయి సార్, ఎల్టీ లోన్స్ ఆగినాయి. కాబట్టి మేము దాన్ని మళ్ళీ చేయలేకపోతున్నాం రైతులకు ఇవ్వాలి.
మీ సొసైటీ అంటే ఇప్పుడు యాంత్రీకరణ వచ్చిన తర్వాత పెరిగిన తర్వాత వ్యవసాయం పద్ధతులు మారిపోయినాయి, పశుపోషణ తగ్గిపోయింది. దానివల్ల అంటే ప్రజలకు ఆహార పద్ధతుల్లో కూడా తేడా వచ్చేసింది. వీటిని దృష్టిలో పెట్టుకొని మీ సొసైటీ పశుపోషణ పెంపొందించడంలో కానీ, పాల ఉత్పత్తిని పెంపొందించడం, బర్రెలు కానీ, గొర్రెలు కానీ, ఆవులు కానీ, వీటికి మీరు దీర్ఘకాలిక లోన్ అన్ని సొసైటీలు ఇస్తున్నాయి. మరి మీ సొసైటీ నుంచి ఎలా ఉంది రైతులకు?
మా సొసైటీ నుంచి అదే చెప్తుంది సార్. కొద్దిగా ఈ మన ఇక్కడ ఎల్టీ లోన్స్ అనేవి పెండింగ్ అయినాయి సార్. కొద్దిగా కట్టకుండా రైతులు ఉండేసరికి దాన్ని మళ్ళీ మనం 50% ఉంటేనే మళ్ళీ అక్కడికి వెళ్ళి తీసుకొచ్చి ఇచ్చే ఛాన్స్ ఉంటుంది. వాటిని కూడా ఈ మధ్యకాలంలో మేము వసూలు చేసినాం సార్.
భూసారం పెంపొందించడానికి మీరు రైతుల భూసారం పెంపొందించడానికి భూసార పరీక్షలతో పాటు కృత్రిమ ఎరువుల వాడకం విషయంలో మీరు సమావేశాలు, జనరల్ బాడీ సమావేశాలు కానీ, ఎంసీఎస్ మీటింగ్లో కానీ మీరు ఎలాంటి సలహాలు సూచనలు రైతులకు అవగాహన సదస్సులు నిర్వహిస్తుంది సొసైటీ?
కానీ మరి ఇక్కడైతే మేము ఏం పెట్టలేదు సార్. మాకు అంటే పెడుతురు కానీ ఎరువుల ద్వారా మనం వాళ్ళు ఎరువులే వాడుతురు సార్.
అన్ని సొసైటీలు నిర్వహిస్తున్నాయి. మీరు పెస్టిసైడ్ వాడొద్దు, కృత్రిమ ఎరువులు పెంపొందించాలి.
వీళ్ళు వాడొద్దు అనేది ఒకటి ఉంది, నానో అని కొత్తగా వచ్చింది, అవి ఇంప్లిమెంటేషన్ చేయమని అనేది వచ్చింది సార్. అది
ఎందుకు మరి మీ పాలక మండలి అందుబాటులో ఉండలేరా రైతులకు?
ఉంటారు, ఉంటారు, అందుబాటులో ఉంటుంది, ఉంటారు, ఉంటారు, ఉంటారు అందుబాటులో.
చైర్మన్ అందుబాటులో ఉండలేడా? మరి ఉంటే ఈ అవగాహన సదస్సులు మీరు ఎన్ని సంవత్సరానికి ఎన్ని సమావేశాలు నిర్వహిస్తారు? మీరు
2-3 నిర్వహిస్తాం కానీ ఒక 2-3
4 దాకా నిర్వహిస్తారు. మరి నిర్వహించే సమావేశాలలో రైతులకు మేలు చేసేటువంటి విత్తనాలు కానీ, ఎరువులు కానీ, వాళ్ళకు రుణాలు కానీ వీటి మీద అవగాహన కల్పించాల్సిన బాధ్యత సొసైటీకి ఉంది కదా.
ఉన్నది సార్. మేము ప్రతి 6 మంత్స్కి ఒకసారి మేము ఒక క్యాంపెయిన్ లెక్క ఎన్డీసీసీ వాళ్ళ ఆధ్వర్యంలో మేము ప్రతి విలేజ్లో ఒకటి పెట్టి మేము రైతులకు ఏమేమి సంబంధించిన లోన్స్ ఉన్నాయి, మేము ఏమేమి ఇప్పించగలుగుతాం అవన్నీ చెప్పి వాళ్ళని యాక్టివేట్ చేస్తాం సార్. ప్రతి 6 మంత్స్కి ఒకసారి మేము ఎన్డీసీసీ ఆధ్వర్యంలో మేము ప్రతి మా పరిధిలో 10 గ్రామాలు ఉన్నాయి సార్. 10 గ్రామాల ప్రజలకు మేము అందుబాటులోకి పోయి అక్కడ పెట్టి వాళ్ళని ఏ విధంగా అందరినీ ఒక రప్పించుకొని అక్కడికి మీటింగ్ లెక్క పెట్టుకొని వాళ్ళకు ఏమేమి కావాలి, ఏమేమి లోన్స్ అందుబాటులో ఉన్నాయి, ఏమేమి మీకు కావాలనే దాని మీద మేము సదస్సులు పెట్టి వాళ్ళని యాక్టివేట్ చేస్తాం సార్.
ఇటీవల గతంలో కేంద్ర ప్రభుత్వం 2020లో సహకార సొసైటీలు ప్రతి రెవెన్యూ విలేజ్కి విస్తరించాలని అన్ని రాష్ట్రాలకు లేఖలు రాయడం జరిగింది. అప్పుడు చాలా రాష్ట్రాలు లేఖలకు స్పందించి ఎఫ్ఈఓలుగా చాలా దిక్కుల విస్తరణ జరిగింది. మరి ఇప్పుడు మీరు సొసైటీ పరిధిలో ఏమైనా ఎఫ్పిఓలు వచ్చే అవకాశం ఉందా, విస్తరించే అవకాశం ఉందా?
సార్ మా పరిధి మాకు విస్తరించి ఏం లేదు సార్. మాకు మండలంలో 2 ఉన్నాయి సార్. అసలు ఒకటే ఉండాలి మండలానికి, ప్రతి మండలంలో ఒక ప్యాకే ఉంటుంది. కానీ మాకు 2 ఉన్నాయి కాబట్టి మాకు ఏం మా పరిధిని ఏం పెంచేటట్టు లేదు సార్. కాకపోతే మండలంకి వెళ్ళి వాళ్ళు కొంత వేరే గ్రామాలు ఉంటే దాన్ని చేద్దామని, కానీ ఇక్కడికి వెళ్ళి మేము బైఫర్కేషన్ దానికి సంబంధించి ఏం లేదు సార్.
మీ సొసైటీ పరిధిలో రైతులకు ఈ విత్తనాలు, ఎరువులు ఖరీఫ్ సీజన్లో, రబీ సీజన్లో మీరు అందుబాటులో ఉంచుతున్నారా? వారు ఎలా పంపిణీ జరుగుతుంది?
ఉంచుతాం సార్, అందుబాటులో కంపల్సరీ ఉంచుతాం సార్ మేము. కాకపోతే ఎరువుల వరకే అమ్ముతాం కానీ విత్తనాలు అయితే మాకు లేదు సార్. అది మండలంలో ఉంటుంది, అది వాళ్ళకే పర్మిషన్ ఉంటుంది. మండలం హెడ్ క్వార్టర్లో అమ్ముతారు, ఇక్కడికి వెళ్ళి వాళ్ళు పోయి తెచ్చుకుంటారు. మా దగ్గర పరిధిలో ఎరువులు మాత్రం అమ్ముతాం సార్.
మీరు సొసైటీ నుంచి అందించే రుణాలు ఉన్నట్టు స్వల్పకాలిక రుణాలు, దీర్ఘకాలిక రుణాలు సకాలంలో అందించలేమని రైతులు అంటున్నారు. ఎక్కడ జాప్యం జరుగుతుంది? ఎందుకు నిర్లక్ష్యం?
సార్ మాకు ఇది మేనేజింగ్ కమిటీ అని ఉంటుంది సార్. వాళ్ళు మనకు లోన్స్ ఎవరెవరు కావాలని వాళ్ళు మాకు ఒకటి అడ్మిషన్ లా వచ్చినప్పుడు మేము అది వాళ్ళ ముందు పెడతాం సార్. వాళ్ళు పెట్టినప్పుడు వాళ్ళు అప్రూవల్ చేస్తారు. చేస్తే మా దగ్గర ఎంతమంది రైతులు మాకు ఈ లోన్స్ కావాలని పెట్టుకుర్రో వాళ్ళందరికీ ఇచ్చేసినాం సార్. మేము లోన్స్ ఎవరిని మేము పెండింగ్ పెట్టుకోలేదు, అందరికీ ఇచ్చేసినాం. మా పరిధి గ్రామాల ప్రజలు వచ్చి ఈ లోన్ కావాలని కోరితే మేము ఏమంటే కమిటీ ముందర పెట్టి కమిటీ ద్వారా మేము దాన్ని అప్రూవల్ చేసుకొని NDCCB పంపి అందరికి ఇచ్చేసినాం సార్ లోన్స్. మన మార్చ్ వరకు అందరికి ఇచ్చినాం 3 కోట్ల దాకా.
ఈ సొసైటీ పరిధిలో ప్రధానమైన పంట ఏమవుతుంది?
ప్రధానం వరి సార్ ఇక్కడ ఎక్కువ
వరి వేస్తున్నారు. ఈ రైతులు పండించిన ధాన్యాన్ని నిల్వ చేసుకోవడానికి ఎన్ని గోడాలు నిర్మించారు? వాటి పనితీరు ఎలా ఉంది?
సార్.
ఎంత కెపాసిటీ మేరకు పనిచేస్తున్నాయి ఇవి?
ఇక్కడ గోడౌన్స్ అయితే ఏం లేవు సార్. ఇక్కడ మన జిగడవెల్లి కిందనైతే ఏం గోడౌన్స్ లేవు సార్,
ఏం లేవా?
ఏం లేవు సార్.
మీకు అంటే సహకార సొసైటీలో ఉన్న సిబ్బంది వేతనాలు కానీ, కంట్రిబ్యూషన్స్ కానీ, గ్రాట్యుటీ కానీ వీళ్ళకు సకాలంలో జీతాలు అందుతున్నాయి? 44 జీతం.
సకాలంలో జీతాలు వస్తున్నాయి సార్. 44 GO ప్రకారం మాకు ఉన్నది సార్. అది ఇంప్లిమెంటేషన్ అయింది. 44 GO ప్రకారమే ప్రతి నెల జీతాలు మాత్రం చెల్లిస్తారు సార్.
మీ సొసైటీ పరిధిలో ఉండే సిబ్బందికి ఎలాంటి ఏమైనా సమస్యలు ఉన్నాయా? ఈ సొసైటీ బలోపేతం కావాలంటే ప్రభుత్వాల నుంచి ఏమైనా మీరు కోరుతున్నారా?
ఇంకా ప్రభుత్వం నుంచి అయితే ఏం లేదు సార్. మరి కోరేదంటే వాళ్ళు ఏమన్నా ఎయిడ్స్ ఇవ్వాలి కానీ ఇక ఎయిడ్స్ లాంటిది ఏం లేదు. ఈ రుణమాఫీలనే రైతులకు సంబంధించి వాళ్ళు చేస్తారు కాబట్టి ఆ రుణమాఫీ దీని ద్వారా మన సొసైటీ ద్వారా రుణమాఫీ పొందుతారు సార్.
ఓకే, ఫైనల్గా మీరు ఈ సొసైటీ పరిధిలో ఉన్న రైతులకు రుణాల విషయంలో కానీ, 2 లక్షల రుణమాఫీ కాని రైతులకు కానీ మీ సొసైటీ అందించే సబ్సిడీ ఎరువులు కానీ, విత్తనాలు కానీ, టార్పాలిన్లు కానీ అవైలబుల్లో ఉన్నాయా? ఉంటే రైతులకు మీరు ఇచ్చే సూచనలు, సలహాలు కార్యదర్శిగా మీరు చెప్పండి.
సార్ రైతులు ప్రతి మా పరిధిలో ఉన్న 10 గ్రామాల రైతుల్ని మేము ఎప్పుడు అందుబాటులో ఉంటాం సార్. మేము ప్రతిరోజు మేము వాళ్ళ దగ్గర పోయి వాళ్ళ ఏంటి వాళ్ళ సమస్యలు ఏంటి అని తెలుసుకొని మేము లోన్స్కి సంబంధించి ఇట్లా తిరుగుతుంటాం సార్. ఇప్పుడు వాళ్ళకి సంబంధించిన ఏ కావాలన్నా మేము అందుబాటులో ఉంటాం. వాళ్ళు ఎనీ టైం మమ్మల్ని సంప్రదించినా దాన్ని పరిష్కారం చేసే దిశగానే ఉంటాం సార్ మా committee.
Okay sir, thank you sir. చూస్తూనే ఉండండి మీ తెలుగు టీవీ.